అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ ఫార్టీ వన్. ఇక సంతోషంగా అర్నవ్ కాల్ కట్ చేసి జూలీకి అలియాస్ జానుకి కాల్ చేసి, హలో జూలీ, నీకు జాబ్ కన్ఫర్మ్ అయింది, రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళొచ్చు. నా ఫ్రెండ్ చెప్పగానే నీకు జాబ్ ఇవ్వడానికి ఒప్పుకున్నాడు, సో నువ్వు హ్యాపీగా వెళ్ళొచ్చు. Thank you Christy, thank you so much అంటుంటే, పర్వాలేదు జూలీ, మన మధ్యలో thanks ఎందుకు, all the best, thank you అని కాల్ కట్ చేసింది. ఇక ఆర్వీఎం గ్రూప్ ఆఫ్ కంపెనీకి చేరుకుంది జాను. Excuse me ma'am, where is Arnav sir అనగానే, sir will be in that cabin ma'am అని చెప్పగానే thank you అని చెప్పి వెళ్ళింది లోపలికి. May I come in sir అనగానే కమ్ అన్నాడు అర్నవ్. లోపలికి వచ్చి I'm Julie sir, this is my certificates. తన సర్టిఫికేట్స్ తీసి అర్నవ్ ముందు ఉన్న టేబుల్పై పెట్టగానే ల్యాప్టాప్లో చాలా బిజీగా వర్క్ చేసుకుంటున్న అర్నవ్ తలెత్తి చూశాడు. ఒక్కసారిగా ఎదురుగా ఉన్న జానుని చూసి అలాగే కళ్ళు నిలిచిపోయాయి. అలాగే చూస్తున్న అర్నవ్ని చూసి హలో ఎక్స్క్యూజ్ మీ సార్ అనింది జాను. ఆమె మాటలకి తేరుకొని జాను అన్నాడు. చుట్టూ చూసింది ఎవరైనా ఉన్నారా అని. నిన్నే అన్నాడు. Who is Janu sir? నువ్వే Janu? My name is Julie sir, I'm not a Janu అనగానే అయోమయంగా చూస్తూ ఉన్నాడు అర్నవ్. సార్ సర్టిఫికేట్స్ చూడండి అంటూ తన సర్టిఫికేట్స్ తీసి అతని చేతిలో పెట్టింది. తేరుకొని ఆమె చేతిలో ఉన్న సర్టిఫికేట్స్ ఓపెన్ చేసి చూడగానే అందులో ఆమె మాస్టర్స్ డిగ్రీ చేసిన సర్టిఫికేట్స్ మాత్రమే ఉన్నాయి. మిగతావి లేకపోయేసరికి అదేంటి జూలీ, మిగతా సర్టిఫికేట్స్ ఏవి అనగానే బ్లాంక్ ఫేస్తో చూస్తుంది Julie. Tell me Julie, give me another certificates. Sorry sir, నా దగ్గర ఇవే ఉన్నాయి, మిగతా సర్టిఫికేట్స్ ఎలా మిస్ అయ్యాయో తెలీదు నాకు అనగానే నాకు తెలుసు జాను, అవి ఇక్కడెందుకుంటాయి, ఇండియాలో ఉంటాయి కానీ అనుకున్నాడు మనసులో. ప్లీజ్ నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్ సార్, మీరు నాకు ఈ జాబ్ వచ్చేలా చూడండి అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే, ఓకే అంతా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి సీఈఓ సార్ని కలిస్తే బాగుంటుంది అనగానే ఓకే సార్ అంటూ సీఈఓ క్యాబిన్కి వెళ్ళింది జాను. అతనికి సర్ప్రైజ్ ఇవ్వాలని విక్కీకి చెప్పలేదు అర్నవ్. ఇక జాబ్ వస్తుందో రాదో అని అనుమానంగానే వెళ్ళింది. కాస్త కంగారుగా అనిపిస్తుంటే కళ్ళు మూసుకొని గట్టిగా బ్రీత్ తీసుకొని కళ్ళు తెరిచి డోర్ ఓపెన్ చేసుకొని మే I come in sir అనింది.
కమ్ అన్నాడు విక్కీ ఎవరో చూడకుండానే. లోపలికి వచ్చి హలో సార్, I'm Julie అంటూ షేక్ హ్యాండ్ ఇస్తుండగా ఆమె స్వీట్ వాయిస్ అతడి జానుదే అని తలెత్తి చూశాడు విక్కీ. ఒక్కసారిగా ఎదురుగా ఉన్న అతడి భార్యని చూసి కళ్ళు నమ్మలేనట్లుగా చూస్తుండేసరికి సార్ అంటూ కదిపింది జాను. తేరుకొని జాను అన్నాడు అప్రయత్నంగా. జాను ఎవరు సార్? జాను జాను అంటున్నారు? నేను జానుని కాదు జూలీ, మీరే చూడండి అంటూ సర్టిఫికేట్స్ తీసి అతని చేతిలో పెట్టింది. అయోమయంగా వాటిని చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసి చూడగానే నిజంగానే జూలీ అని తన మాస్టర్స్ డిగ్రీ సర్టిఫికేట్స్లో ఉండడం చూసి ఆమెను చూశాడు. సర్టిఫికేట్స్ని టర్న్ చేస్తుంటే మిగతా సర్టిఫికేట్స్ కనిపించలేదు. వేర్ is another certificates అన్నాడు. I don't know sir, I have these అంటుంటే చిన్నగా నవ్వుకున్నాడు. తను జూలీ కాదు జానునే అని. తన భార్యకి జాబ్ ఇవ్వకుండా ఉంటాడా? Okay Miss Julie, I have appointed you. ఈ రోజు నుండే మీరు జాబ్లో జాయిన్ అవ్వచ్చు అంటుంటే thank you sir, thank you so much అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేతి ముందుకు చాపగానే ఆమె చేతిని అలాగే చూస్తూ ఆమె చెయ్యి అందుకోవడానికి ఆరాటపడుతూ ఎక్కడ వెనక్కి తీసుకుంటుందోనని టక్కున ఆమె చేతిలో చేయి కలిపాడు. అలా కలపగానే ఒక్కసారిగా ఇద్దరిలో కరెంట్ షాక్ కొట్టిన ఫీలింగ్. మగధీర మూవీలో చేయి తాకిన వెంటనే పాత జ్ఞాపకాలు ఎలా గుర్తొస్తాయో అలా ఒక్కోటి ఫ్లాష్లా కనిపించి కనిపించనట్లు ఆమెకు కనిపిస్తుంటే అయోమయంగా విక్కిని చూసింది. వెంటనే చేతిని వెనక్కి లాక్కుంటుండగా గట్టిగా పట్టుకున్నాడు. చెయ్యి వదలట్లేదని కళ్ళు చిన్నవి చేసి చిరుకోపంగా చూస్తూ ఉంది జాను. ఆమె చూపులకి నవ్వుకుంటూ ఇంకాస్త కోపం తెప్పించాలని ఆమె చేతిని ప్రెస్ చేస్తున్నాడు. హలో సార్, లీవ్ మీ అనింది సైడ్ స్మైల్తో చూస్తూ. ఫస్ట్ రోజే ఇలా చేస్తే ఆఫీస్ నుండి వెళ్ళినా వెళ్ళిపోతుంది అని చెయ్యి వదిలిపెట్టి Miss Julie sit down. Why sir, shall I go to my cabin? Wait Julie, will you have coffee or tea? No thanks sir. అయ్యో పర్వాలేదు కూర్చో జూలీ అని బెల్ ప్రెస్ చేయగానే ప్యూన్ లోపలికొచ్చి ఎస్ సార్, టూ కాఫీ అన్నాడు. Okay sir, what about you Julie? ఈయనకెందుకు నా గురించి ఇలా అడుగుతున్నారు అనుకుంటుండగా ఆమె ముందు చిటిక వేసి what happen Julie, tell me what about you అనగానే వియర్డ్గా చూసి why you about me sir అనింది. ఆమె మాటలకి దీనికి పొగరు మాత్రం తగ్గదు అనుకుంటూ మీ గురించి తెలుసుకునే బాధ్యత మాకుంది. ఎందుకంటే ఎప్పుడు అన్ని డేస్ ఒకేలా ఉండవు. మీ బ్యాక్గ్రౌండ్ మాకు చెబితే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. నిన్ను ఒక్కదాన్నే అడగట్లేదు, ఈ ఆఫీస్లో ఉన్న ఉన్న ప్రతి ఒక్కరి బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్న తర్వాతే జాబ్ ఇస్తాము అంటుంటే నాకెవరూ లేరు సార్, ఒంటరిగానే ఇక్కడ ఉంటున్నాను. నేను ఎవరికి పుట్టానో, నా పేరెంట్స్ ఎవరో, నా పాస్ట్ నాకు గుర్తులేదు అంటున్న జాను మాటలకి బాధగా చూశాడు విక్రమ్. అయినా నా గురించి మీకు చెప్పి మిమ్మల్ని బాధ పెట్టలేను.
నా బాధలేవో నేను పడతాను కానీ నా వర్క్ ఏంటో చెబితే నేను వెళ్ళి వర్క్ చేస్తాను సార్ అంటుండగా ప్యూన్ కాఫీ తీసుకురావడంతో జూలీ తీసుకో అంటూ కాఫీ కప్ని చేతిలో పెట్టాడు. ఇక కాఫీ తీసుకొని తాగుతూ thank you sir, నాకు ఈ జాబ్ చాలా అవసరం అనింది. ఏం అవసరం? ఎందుకు సార్? నా బాధలు వేరే వాళ్ళకి చెప్పి సింపతి పొందడం నాకు ఇష్టం లేదు. నేను నా కష్టాన్ని నమ్ముకుంటాను అంటున్న ఆమె మాటలకి ఏం మాట్లాడలేదు విక్కీ. ఇక కాఫీ తాగడం ఫినిష్ అవ్వగానే okay sir, I will go to my cabin అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది జాను. వెళ్తున్న ఆమెనే చూస్తూ అసలు తనకి ఏమైంది, గతం ఎలా మర్చిపోయింది తెలుసుకోవాలి అంటూ అతడి సీట్కి వెనక్కి వాలి ఆలోచనలో పడ్డాడు విక్కీ. విక్కీ అంటూ వచ్చాడు అర్నవ్. మా చెల్లి వచ్చేసిందిగా, how is it feeling? సీట్లో కూర్చుంటూ అంటాడు. I'm feeling is very happy, but నన్ను గుర్తుపట్టట్లేదురా. ఎలాగైతేనేం తను మన కళ్ళ ముందే ఉందిగా, గతం అదే గుర్తొస్తుందిలే. కానీ తనని తాకిన వెంటనే కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపించింది. తనకు కూడా అలాగే అనిపించిందంటావా? నీకు అనిపిస్తే తనకు కూడా అనిపించే ఉంటుంది. Anyway I'm so happy today. ఆఫీస్లో ఉన్న అందరి ఎంప్లాయీస్కి చిన్న పార్టీ అరేంజ్ చేయి అన్నాడు విక్కీ సంతోషంగా. ఓకేరా, డెఫినెట్గా అందరికీ క్లాత్స్ ప్రొవైడ్ చేయి, ఒక జానుకి తప్ప. మరి జానుకి తనకు సపరేట్గా శారీ అరేంజ్ చేయి. అదేంటి వాళ్ళందరికీ ఒకలా ఇచ్చి తనకి ఇంకోలా ఇస్తే ఏమైనా ఫీల్ అవుతుందేమో? ఫీల్ అయ్యేదేం లేదు, ఒక్కొక్కరికి ఒక్కో టైప్ ఆఫ్ డ్రెస్ ప్రొవైడ్ చేయి. అసలేమనుకుంటున్నావురా, అన్ని వేల మందికి ఎలా ప్రొవైడ్ చేస్తాం? చాలా డబ్బు ఖర్చు అవుతుందిరా. ఏం పర్వాలేదు, నా సంతోషం ముందు మనీ మ్యాటర్ చాలా చిన్నది. ఓకేరా, యాజ్ your like. ఇక ఈవినింగ్ ఒక్కొక్కరిగా డ్రెస్సెస్ ఇస్తూ జానుకి మాత్రం ఇవ్వకుండా వెళ్ళిపోయారు. జాను అయోమయంగా చూసి మళ్ళీ ఏం పట్టనట్లు తన వర్క్లో లీనమైంది. మేడం మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అనగానే నన్నెందుకు పిలుస్తున్నారు అంటూ వర్క్ చేస్తున్నదల్లా పక్కన పెట్టి సీఈఓ క్యాబిన్కి వెళ్ళింది. Tell me sir, why you called me? Yeah Julie, ఈరోజు ఆఫీస్లో చిన్నగా పార్టీ ఉంది. సో అందరికీ కంపెనీ తరపు నుండి క్లాత్స్ ప్రొవైడ్ చేశాం. సో ఇదిగో నీకు కూడా ఇవ్వాలని నా క్యాబిన్కి పిలిచాను. అదేంటి సార్, అందరికీ ఇచ్చినట్లుగానే నాకు అక్కడే ఇచ్చి ఉండొచ్చు కదా, మీ క్యాబిన్కి పిలిచి ఎందుకు ఇస్తున్నారు? ఎందుకంటే నువ్వు నాకు స్పెషల్ కాబట్టి అనుకున్నాడు మనసులో. సీసీ క్యామ్లో చూశాను, అందరికీ ఇచ్చారు కానీ నీకు ఇవ్వడం మర్చిపోయారు. సో అందుకే నా క్యాబిన్కి పిలిపించి ఇస్తున్నాను, తీసుకో అంటూ కవర్ తీసి జాను చేతిలో పెట్టాడు. ఇక ఏంటోనని ఓపెన్ చేయలేదు జాను. నైట్ షార్ప్ ఎయిట్ కల్లా హోటల్లో ఉండాలి అని చెప్పి you can go అన్నాడు. ఓకే సార్ అంటూ ఇచ్చిన కవర్ని గుండెలకు అదుముకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది జాను. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.